తీసేసిన సందర్భాలు బోలెడన్ని ఉన్నాయి గతంలో కూడా.
హుహు. హ్మ్. హ్మ్.
స్క్రూటినీ చేసి తీసేయడము, కేసులు పెట్టడము, హడావిడి జరిగినాయి 2004కు ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
2014 తర్వాత జరగల, 2004కు ముందు అయితే జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
2014 తర్వాత అసలు కార్డులు ఇవ్వలేదు కదా.
హ్మ్.
చివరి 6 నెలలప్పుడు ఇచ్చారు.
హ్మ్.
6 నెలలు కూడా కాదు, ఎలక్షన్స్కి ముందు జనవరి ఆ టైంలో ఇచ్చారు.
హ్మ్. అవును. అవును.
ఏనాడు 5 ఏళ్లలో ఇవ్వలేదు.
హ్మ్.
అది ఆయనది. ఇతను వచ్చేటప్పటికి 6 నెలలకు ఒకసారి ఇస్తా వచ్చాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నిట్లో చాలా పెద్ద సినిమాలు నడుస్తాయి అన్నమాట.
హ్మ్.
ఇంకొకటి, ఇవి పూర్తి కావడం అనేది ఒక సమస్య ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇళ్ళది కానీ, ఇవి కానీ, ఏదైతే పోర్ట్లు కానీ, ఇవి మధ్యలో అర్ధాంతరంగా ఆగేటటువంటి పరిస్థితి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పటి వీళ్ళు ఆపారు కదా, వీళ్ళ వాళ్ళు ఆపుతారు.
హ్మ్. హ్మ్. ప్రజల్లో ఆ భయం ఉంటదా? jagan రాకపోతే ఇవన్నీ ఆగిపోతాయేమో, మళ్ళీ ఆయనే రావాలని అందరూ.
అది మనం చెప్పలేము, ఎందుకంటే వాళ్ళ ఇష్టం అది, ఎవడ ఆలోచన మనం వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
నాకున్న అవగాహన అయితే, నేను అబ్జర్వ్ చేసింది అయితే, నేను చెప్పింది ఈ ఉదాహరణ క్లియర్గా ఉంది కదా.
హ్మ్.
అప్పుడు ఇచ్చిన ఇళ్ళు ఆపేశారు, అప్పుడు ఇచ్చిన పథకాలు ఆపేశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్న క్యాంటీన్ చంద్రబాబు పెడితే ఈయన ఆపేయలేదా?
హ్మ్.
అప్పుడు ఈయనకి సంబంధించినటువంటి చేయూత ఇస్తానని వాళ్ళు చెప్పట్లేదుగా.
హ్మ్.
ఈయన ఇస్తున్నటువంటి చేయూత కానీ, విద్యా దీవెన కానీ, లేకపోతే ఇంకే అమ్మఒడి కూడా పేరు మార్చారనుకోండి.
హ్మ్. అవును.
బట్ ఇంకా అనేక పథకాలు, అదేది రుణమాఫీ, ఆసరా, ఈబీసీ నేస్తం, ఇవన్నీ వాళ్ళు ఇస్తానని చెప్పట్లేదుగా.
హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళు టోటల్గా ఇతని పథకాలు ఏది వాళ్ళు ఇవ్వట్ల, దాంట్లో కొన్నిటి మార్చి ఇస్తున్నారు అంతే.
అవును. అంటే మెయిన్ ఒకటే. అదే ఇప్పుడు అమ్మఒడి, తల్లికి వందనం ఇలాగా.
అవి ఒక 2-3 మార్చిస్తున్నారు.
హ్మ్.
ఇంకోటి, వాళ్ళు ఏడాదికి ఇచ్చిన దాన్ని వీళ్ళు నెలవారీ కిస్తీలుగా ఇస్తున్నదేమో చేయూత డబ్బులు.
క
వాళ్ళు చేయూత కింద 18,500 ఏడాదికి ఇస్తుంటే వీళ్ళు దాన్ని నెలకు 1,500 ఇస్తాం, ఎంతమంది ఉంటే అంతమంది అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు దానికి కూడా లిమిట్ పెట్టుకుంటారు.
హ్మ్.
ఒక ఇంటికి ఒకళ్ళకి పోతే ఇద్దరికి ఏమైనా ఇస్తారేమో.
హ్మ్. కానీ ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం, ఇప్పుడు మీరు చెప్పిన విప్లవాత్మక మార్పులు లేదంటే పోర్ట్లు.